Educational channel విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. Degree semester 1 first year semester 1కి సంబంధించి కొత్త సిలబస్ ప్రకారం పాఠ్యాంశాలు డిస్కస్ చేస్తున్నాం. ఇప్పటికే రెండు పాఠ్యాంశాలు మనం డిస్కస్ చేసినాం. ఒకటి దేశభక్తి, రెండు కుమారాస్త్ర విద్యా ప్రదర్శనం. మరి అన్ని పాఠ్యాంశాలు కూడా మీకు ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది క్రమంగా. మరి ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిగ్రీకి సంబంధించి ప్రతి అప్డేట్ కూడా పొందండి. ప్రీవియస్ వీడియోస్ యొక్క లింక్ అయితే నేను మీకు ప్లేలిస్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అక్కడ నుంచి కూడా మీరు వీడియోస్ చూడొచ్చు. చాలా సింపుల్గా సరళంగా మీకు ఈ పాఠ్యాంశాలని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు మనం డిస్కస్ చేయబోయే పాఠ్యాంశం వచ్చేసి సెమిస్టర్ 1లో ప్రాచీన కవిత్వంలో మనకి మూడు పాఠ్యాంశాలు ఉన్నాయి. మీకు ప్రాచీన కవిత్వం, ఆధునిక కవిత్వం, వచన విభాగం, తర్వాత భాష ఇతర నైపుణ్యాలు, నాలుగు విభాగాలుగా మీ సిలబస్ ఉంది. ఇందులో ప్రాచీన కవిత్వంలో మనకి మూడు పాఠ్యాంశాలలో ఒకటి కుమారాస్త్ర విద్యా ప్రదర్శనం, ఆల్రెడీ మనం డిస్కస్ చేసినాం. రెండు Telugu jommaiah, మూడవది హంస కాక వృత్తాంతం, అది నెక్స్ట్ వీడియోలో మీకు డిస్కస్ చేస్తాను. ఈరోజు మనం Telugu jommaiah అనే పాఠ్యాంశాన్ని మనం చర్చించబోతున్నాం. ఈ పాఠ్యాంశం మనకు ఎక్కడి నుంచి తీసుకోబడింది అంటే తెలంగాణకి చెందిన సుప్రసిద్ధ కవి పాల్కురికి సోమనాథుడు రచించిన బసవ పురాణం నుండి ఈ పాఠ్యాంశం అనేది తీసుకోబడింది. ఎప్పుడైనా కానివ్వండి, మీరు ఒక పాఠ్యభాగ సారాంశం రాయమన్నప్పుడు ఆ పాఠ్యాంశం ఎక్కడి నుంచి తీసుకోబడింది, ఎవరు రాస్తున్నారు, కవి పరిచయం కూడా మనము ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. ఇక కవి పేరు వచ్చేసి పాల్కురికి సోమనాథుడు. కాలం వచ్చేసి 13వ శతాబ్దం. మనకు వరంగల్ సమీపంలోని పాలకుర్తి గ్రామానికి చెందిన కవి. గ్రామం పేరు కూడా గుర్తుంచుకోండి. ఇక palkuriku somana రచనల విషయానికి వస్తే తెలుగులో మనకు అనుభవ సారం, బసవ పురాణం, వృషాధిప శతకం, పండితారాధ్య చరిత్ర, ఇట్లా మీరు గుర్తుంచుకోండి. ఈ నాలుగు ముఖ్యమైన రచనలు అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక పాల్కురికి సోమనాథుడు ఒక తెలుగు భాషలోనే కాదు, సంస్కృత, కన్నడ భాషలలో కూడా అనేక రచనలు చేయడం అనేది జరిగింది. palkuriku somana ప్రత్యేకత ఏంటంటే మనకు పాల్కురికి సోమనాథుడు వీరశైవ కవి. అంటే మీరు 13వ శతాబ్దంలో మన ఆంధ్రదేశంలో పరిస్థితులు గమనించినట్టయితే అప్పుడు శైవం, వైష్ణవం అనే రెండు వర్గాలుగా మనకు సమాజం విభజితమై ఉంది. అందులో శివుణ్ణి బాగా బలంగా ఆరాధించేటటువంటి శాఖను వీరశైవ శాఖ అని పిలిచేవాళ్ళు. వీళ్ళు శివుడు తప్ప ఇతర ఏ దైవాన్ని కూడా ఒప్పుకోనటువంటి వాళ్ళు. వీళ్ళనే మనం వీరశైవులు అన్నాం. బసవేశ్వరుడు ఈ వీరశైవానికి మరి ప్రారంభం చేస్తాడు. ఆ వీరశైవ గాథలను రాసింది పాల్కురికి సోమనాథుడు. అందుకే సోమన వీరశైవ కవి అంటాం.
ఉదాహరణకు మీరు బసవ పురాణంలో చూస్తే దాదాపు 75 మంది శివభక్తుల చరిత్రలే మొత్తం మీకు కనిపిస్తాయి. శివుణ్ణి తప్ప వాళ్ళు వేరే ఎవరిని కూడా ప్రార్థించరు. అలాంటి ఒక తత్వం వీరశైవ తత్వం. మరి దానిపైన రచనలు చేసింది పాల్కురికి సోమనాథుడు. ఇక పాల్కురికి సోమన చాలా సరళమైన భాషనే ఉపయోగిస్తానని చెప్తాడు తెలుగులో. అదేవిధంగా తెలుగులో మనకు ద్విపద ప్రక్రియను ప్రారంభించింది కూడా పాల్కురికి సోమన. అంటే ద్విపద ప్రక్రియ అంటే మీకు రెండేసి పాదాల చొప్పున ఉండి పాడుకోవడానికి వీలైనటువంటి ప్రక్రియను ద్విపద ప్రక్రియ అంటాం. బసవ పురాణం మొత్తం కూడా ద్విపద ప్రక్రియలోనే రాయబడింది. ఇలాంటి ద్విపదను తెలుగులో ప్రారంభించింది పాల్కురికి సోమనాథుడు. ఇది స్థూలంగా కవి యొక్క పరిచయం మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఏ కాలము, రచనలు, ప్రత్యేకత ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. ఇక పాఠ్యభాగ సందర్భాన్ని మనం గమనించినట్టయితే ఈ పాఠ్యాంశం పాల్కురికి సోమనాథుడు రచించిన బసవ పురాణంలోని 5వ ఆశ్వాసం నుండి గ్రహించబడింది. బసవ పురాణంలో మనకు ఇందాకనే చెప్పిన శివభక్తుల చరిత్రలు ఉన్నాయి. అలాంటి వీరశైవ భక్తులలో Telugu jommaiah ప్రసిద్ధి చెందినటువంటి భక్తుడు. ఈ పాఠ్యభాగ మీకు శీర్షిక చూడండి, Telugu jommaiah అనే ఉంటుంది. గొప్ప శివభక్తుడు. ఇతని యొక్క శివభక్తి గురించే మనకు ఈ పాఠ్యాంశంలో ఉంటుంది, ఇతని యొక్క మహిమల గురించి. ఇక పాఠ్యభాగ సారాంశం విషయానికి వస్తే మనకు శ్రీశైలం ప్రాంతంలో శివానంద యోగి అనే ఒక గొప్ప ముని పుంగవుడు తపస్సు చేసుకుంటూ నిరంతరం ఒక సమాధి నిష్టలో యోగ నిద్రలో ఉంటుంటాడు. అతని శరీరం కదలకుండా అలాగే ఉండి స్పర్శ జ్ఞానం కూడా లేకుండా ఉంటాడు. గమనించండి, శివానంద యోగిని అక్కడ ఒక శిష్యుడు జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాడు. శివానంద యోగి నిత్యం శివుని మీదనే మనస్సు నిలిపి ధ్యానంలో ఉంటాడు. ఆయన ఆ విధంగా కదలకుండా ఉండడం వల్ల ఆయన కాలి గోళ్ళు పెరిగి భూమిలోకి దిగాయి. చేతి వ్రేళ్ల గోళ్ళు పెరిగి శరీరంపై తెల్లని తీగల వలె అల్లుకున్నాయి. మరి తల వెంట్రుకలైతే మొత్తం శరీరాన్ని కప్పివేశాయి. ఇలాంటి ఒక సమాధి నిష్ఠలో ఉన్నటువంటి ఆ యోగి శివానంద యోగి. ఒకరోజు ఏం జరిగిందంటే, ఆ ఎక్కడైతే ఈ శివానంద యోగి మరి ఆ యోగ నిద్రలో ఉన్నాడో అక్కడికి కొంతమంది గంధర్వ స్త్రీలు వారి భర్తలతో కలిసి రావడం జరిగింది. అప్పుడు ఈ సమాధి నిష్టలో యోగముద్రలో ఉన్న ఈ శివానందన యోగిని చూసి వాళ్ళు ఏమనుకున్నారంటే రకరకాలుగా ఊహించారు. ఒక బండరాయి అనుకున్నారు, కొంచెం వ్యంగ్యంగా. చివరికి ఏమన్నారంటే వాళ్ళు ఒక ముసలి ఎలుగుబంటి కావచ్చు అని కొంచెం ఎగతాళిగా మాట్లాడుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళు ఆ విధంగా శివానంద యోగిని ఎగతాళిగా మాట్లాడుకుంటారో ఆ మాటలు విన్నటువంటి శివానందుని శిష్యుడు అక్కడ ఉన్నాడు కదా, కంటికి రెప్పలా కాపాడుకుంటూ, మరి ఆయన తీవ్ర కోపంతో ఈ గంధర్వులను గట్టిగా మందలించి ఒక శాపం ఇస్తాడు.
వాళ్ళతో ఏమన్నాడంటే ఈ శివానంద యోగి శిష్యుడు, అజ్ఞానులారా, మీరు గొప్ప యోగిని చూసి మృగమని ఎగతాళిగా మాట్లాడుతున్నారు కదా, మరి మీకు తగిన శిక్ష వేస్తున్నాను. ఎవరినైతే మీరు మృగమని ఎగతాళిగా మాట్లాడుతున్నారో మీరు భూలోకములో అదే మృగాలై జన్మించెదరుగాక అని ఆగ్రహంతో వాళ్ళను శపించడం అనేది జరిగింది. గమనించండి, శివానంద యోగి శిష్యుడు శపిస్తున్నాడు. ఎప్పుడైతే ఈ శాపం మరి విన్నారో వాళ్ళు వెంటనే ఈ గంధర్వులు భయపడిపోయి శివానంద యోగి శిష్యుని కాళ్లపై పడి తమ తప్పును క్షమించమని, తమకు శాప విమోచన కలిగే మార్గం చెప్పాలని ప్రార్థిస్తారు. ఈ ప్రార్థన విన్న శివానంద యోగి శిష్యుడు మరి మనస్సు కరిగి వెంటనే వారిని క్షమించి వారికి శాప విమోచన కలిగే మార్గాన్ని పేర్కొంటాడు. ఏమన్నాడంటే, మీరు కళ్యాణ కటక ప్రాంతంలో మృగాలుగా జన్మించాలి. అక్కడ Telugu jommaiah అని ఒక గొప్ప శివభక్తుడుంటాడు. అతను గనక మిమ్మల్ని వేటాడితే, ఆయన చేతిలో గనక మీరు మరణం పొందితే మీరు మోక్షాన్ని పొంది మళ్ళీ మీ యొక్క గంధర్వులుగా మీరు మీ జన్మ మీకు వస్తుంది అని శాప విమోచన మార్గం తెలియజేశాడు. కాబట్టి ఆ శాపం ప్రకారం వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా కళ్యాణ కటక ప్రాంతంలో మృగాలుగా జన్మిస్తారు. ఎవరు? ఈ గంధర్వులు. Telugu jommaiah అక్కడ కళ్యాణ కటక ప్రాంతంలో నివసిస్తున్నాడు. జొమ్మయ్య దయాద్ర హృదయం కలిగినటువంటి గొప్ప శివభక్తుడు. ఆయన భూలోకంలో వెలిసిన ఈశ్వరుడని అందరూ భావిస్తారు. జొమ్మయ్య సంసారాన్ని జయించి అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని సముపార్జించి గొప్ప సద్భక్తి కలిగి ఉన్నాడు. ఆయన అచంచలమైన శివభక్తిని కలిగి జైనాన్ని జయించి ఉన్నాడు. అంటే మీరు గమనించండి, ఇక్కడ జైనాన్ని జయించడం అంటే అప్పటికి ఇక్కడ జైన మతం కూడా ఉంది. కానీ ఎప్పుడైతే ఈ వీరశైవం మరి శివభక్తులు వచ్చినారో ఈ జైనులను హింసించడం కూడా జరిగింది. కాబట్టి జైనాన్ని జయించాడంటే జైన మతస్థులను జయించాడని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి ఆ కళ్యాణ కటక ప్రాంతంలో ఒకరోజు ఈ జొమ్మయ్య పత్రి కొయ్యడానికి అక్కడ అడవికి వస్తాడు. ఎప్పుడైతే నా అడవికి వస్తాడో అక్కడ అప్పటికే మనకు ఈ శాప విముక్తి కొరకు మరి ఉన్నారు కదా గంధర్వులు, మృగాలుగా మారి ఉన్నారు కదా, వాళ్ళక్కడ వెంటనే ఆ జొమ్మయ్యను చూసి ఇతనే జొమ్మయ్య అని భావించి అతని వద్దకి వచ్చి తమకు శాప విమోచన కలిగించాలని వేడుకున్నాయి ఆ మృగాలు. తమను వేటాడి మళ్ళీ గంధర్వులుగా మార్చాలని ప్రాధేయపడ్డారు. ఈ వీళ్ళంతా విన్న తర్వాత జొమ్మయ్య దివ్య దృష్టితోటి వారు చెప్పిన విషయం సరైనదే అని నిర్ధారించుకొని ఆ మృగాలను వేటాడాలని నిర్ణయించుకున్నాడు. అందుకే కొన్ని కుక్కలు వేటగాండ్లను వెంటబెట్టుకొని ఆ వనానికి జొమ్మయ్య రావడం అనేది జరిగింది. ఎందుకంటే జొమ్మయ్య మొత్తం తెలుసుకున్నాడు, వీళ్ళకి ఏం జరిగింది, వీళ్ళని ఎవరు శపించండ్రు, వీళ్లకు తప్పకుండా ఇప్పుడు శాప విమోచన కలిగించాలి. కాబట్టి మరి వేటగాడి రూపంలో వచ్చి ఆ మృగ రూపంలో ఉన్న గంధర్వులు ఎప్పుడైతే మరి జొమ్మయ్య రావడం జరిగిందో జొమ్మయ్య మీదకి దూసుకొని వస్తాయి. ఎందుకంటే దూసుకొని వస్తేనే జొమ్మయ్య బాణాలు వేయడం వీలవుతుంది. కాబట్టి జొమ్మయ్య బాణాలతో ఆ మృగాల మీద దాడి చేస్తాడు.
ఈ దాడిలో మృగాలు మరణిస్తాయి. వారికి శాప విమోచన జరిగి మరణం తర్వాత వారు మోక్షం పొంది తిరిగి వాళ్ళ యొక్క అసలు రూపమైన గంధర్వ రూపాన్ని పొందుతారు. ఆకాశం నుండి దివ్య విమానాలు రాగా వారంతా కైలాసానికి వెళ్ళిపోతారు ఈ గంధర్వులు. ఈ విధంగా జొమ్మయ్య శివభక్తి మహిమతో ఆ మృగాలను గంధర్వులుగా మార్చడం జరిగింది. జొమ్మయ్య పాదాల క్రింద పడి చనిపోయిన జంతువులకు సైతం మోక్షం వస్తుందని శివభక్తులు నమ్ముతారు. కాబట్టి జొమ్మయ్య చేతిలో మరణించిన మృగాలు కైలాసానికి వెళ్ళడం ఏమంత వింత కాదని బసవేశ్వరుడు, శివభక్తులు జొమ్మయ్యను ఎంతగానో ప్రశంసిస్తారు. బసవేశ్వరుడు అంటే ఈ వీరశైవానికి ఆద్యుడే బసవేశ్వరుడు. ఇక ఈ సమాచారం దశ దిశలా వ్యాపించి ప్రజలు నిత్యం జొమ్మయ్యను దర్శించుకొని పునీతులు కావడం అనేది జరిగింది. ఇది మనకు స్థూలంగా Telugu jommaiah అనే పాఠ్యాంశంలో ఉన్నటువంటి సారాంశం. స్థూలంగా చెప్పాలంటే శివానంద యోగి అని ఒక గొప్ప యోగి శ్రీశైలం ప్రాంతంలో సమాధి నిష్టలో ఉంటాడు. ఆయనను చూసి కొందరు గంధర్వులు ఎగతాళిగా మృగమేమో అంటారు. అది విని వాళ్ళ యొక్క శిష్యుడు గంధర్వును శపిస్తాడు. ఆ తర్వాత జొమ్మయ్య బాణాల చేత ఆ మృగాలుగా మారినటువంటి గంధర్వులు మళ్ళీ వాళ్ళ యొక్క అసలు రూపాన్ని పొందుతారు. ఇక్కడ జొమ్మయ్యకున్నటువంటి మహిమలు, జొమ్మయ్య యొక్క శివభక్తి అనేది ఈ పాఠ్యాంశంలో మనం ప్రధానంగా చూడాల్సినటువంటి విషయం. ఇలాంటి శివభక్తుల గురించే మీకు పాల్కురికి సోమనాథుడు రచించిన బసవ పురాణంలో ఎన్నో గాథలు మనకు కనిపిస్తాయి. మరి తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా వరంగల్ కాకతీయుల కాలంలో ఈ వీరశైవం అనేది ప్రధానంగా మనం గమనించవచ్చు. కన్నడ ప్రాంతంలో బసవేశ్వరుడు ఈ వీరశైవాన్ని స్థాపిస్తే అది తెలంగాణ ప్రాంతానికి కూడా వ్యాపించి ఇక్కడ మరి మిగతా వర్గాలను, మరి అటు జైనాన్ని కావచ్చు, ఇటు వైష్ణవం మీద కూడా మరి ఈ వీరశైవం తన యొక్క ప్రతాపాన్ని చూపడం అనేది జరిగింది. ఇది ఈ పాఠ్యభాగ సారాంశం. దీంట్లో ఉన్నటువంటి మిగతా అంశాలు ఏవైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా అందిస్తాను. మరి ఛానల్ని అయితే మీరు రెగ్యులర్గా ఫాలో కండి. ఏమన్నా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.